హాయ్ అండి, ఈ బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా, ఇది క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటను. ఇది మనం స్టిచ్ చేసిన బ్లౌజే అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఏమవుతుందంటే మనకు కామన్గా కొన్ని క్లాతులు మాత్రము మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత బాగుంటుంది. స్టిచ్చింగ్ చేసి కటింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. వాళ్ళు వేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ స్టార్టింగ్ బాగానే ఉంటుంది, తర్వాత నెక్స్ట్ టైం ఒక వన్ వాష్ తర్వాత అలా టైట్ అవ్వడము, లేదంటే బాగా లూజ్ అవ్వడము, అలాంటి ప్రాబ్లం అయితే ఇలాంటి క్లాత్లకైతే ఉంటుంది, చాలా వరకు ఉంటుంది ఈ క్లాత్లకు. అయితే మనం ఎప్పుడైనా సరే కానీ వాళ్ళకు మనం వేరేటోళ్ళ దగ్గర బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఇలాంటి ప్యూర్ కాటన్ బ్లౌజ్ అయితే అస్సలు తీసుకోకండి. ఎందుకంటే మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. అందుకని ఎట్టి పరిస్థితుల్లో సాదా బ్లౌజులు సైజుకు తీసుకోవద్దండి. సాదా బ్లౌజులలో కనీసం పాలిస్టర్ అలాంటివి ఉంటే తీసుకోవచ్చు, ఇలాంటి ప్యూర్ కాటన్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. అయితే ఇప్పుడు దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం స్టిచ్ చేసినాం, ఆమె కొన్ని రోజులు వేసుకుంది, తర్వాత ఏమవుతుందంటే షోల్డర్ జారిపోవడం. వేసుకున్నప్పుడు మంచిగా కూర్చుంటుందంట బ్లౌజ్ వచ్చేసి, కానీ తర్వాత వచ్చేసి షోల్డర్ జారిపోవడం. ఈ నెక్ వచ్చేసి చూస్తారు కదా, ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీకు చూడడానికి ఇట్లా కనిపిస్తుంది. నాకు ఆమె వేసుకొని చూపించింది, అసలు బీభత్సవంగా అసలు ఎంత లాగితే అంత వెడల్పు వచ్చేస్తుంది అనమాట. ఇంత వెడల్పు వచ్చినప్పుడు పాపం వాళ్ళకి వేసుకునేటోళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు సాగిన ఈ సాగే క్లాత్ను మనము ఇప్పుడు ఇట్లా సపోజ్ ముచ్చట మీ దగ్గరికి ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు ఇట్లా కాటన్ క్లాత్ వెడల్పు అయింది, నెక్ పెద్దగా అయింది, కొంచెం యంగ్ వాళ్ళకైతే ఈ టిప్ పనిచేస్తుంది. అంటే కొంచెం ఓల్డ్ అంటే పెద్ద వాళ్ళకైతే ఇది పనిచేయదు. ఎందుకంటే వాళ్ళైతే ఇలాంటి టిప్స్ మనం చెప్పినా కూడా వాళ్ళకి నచ్చదు అనమాట. అది ఏందో అనేది కూడా చెప్తా. అయితే ఏంటంటే ఇప్పుడు మనకి ఇట్లా బ్లౌజ్ బాగా వెడల్పు అయింది, గల్ల మస్తు పెద్దగా అయింది, మాకు ఇది వేసుకోబుద్ధి అయితే లేదు. ఇప్పుడు ఇది వెడల్పు అయినప్పుడు ఆల్రెడీ మనకు షోల్డర్ కూడా ఆటోమేటిక్గా జారిపోతుంది కదా. అలాంటప్పుడు మనం ఈ చిన్న టిప్పు మనం పాటించినట్టయితే బ్లౌజ్ ఎక్కడ జారదు, పర్ఫెక్ట్ ఉంటుంది, నెక్ కూడా చిన్నగా అయ్యే ఛాన్స్ అయితే ఉన్నదన్నమాట. అది ఏందనేది చూపిస్తా. ఇప్పుడు మీకైతే ఇక్కడ లైన్ మార్కింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇది మనం ఎట్లా చేయాలంటే ఇప్పుడు నడుం దగ్గర ఇప్పుడు గల్ల వెడల్పు అయింది కదా మనకు మొత్తము, ఈ నడుం దగ్గర టైట్ కుట్లు ఉన్నాయి కదా, ఇవి రెండు మనం ఇట్లా మిడిల్ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇట్లా రెండు కరెక్ట్ పట్టినప్పుడు మనకేమవుతుంది, ఇక్కడ మనకైతే మిడిల్ వచ్చేస్తుంది కదా. ఈ మిడిల్ దగ్గర ఇలా ఇట్లా కరెక్ట్ మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒక చిన్న రఫ్ అయితే తీయండి, మార్కింగ్ వేసుకోండి అనమాట. ఇట్లా మనకు మార్కింగ్ వేసినప్పుడు మనకు తెలిసిపోతుంది, ఓకేనా. ఇలా మనం ఇట్లా మార్కింగ్ వేసినప్పుడు ఇట్లనైతే లైన్ పడుతుంది. ఇప్పుడు ఈ రెండు సైడ్ ఎందుకు వేసానో తెలుసా, ఇప్పుడు మనకు నెక్ అనేది చిన్నగా కావాలా, వెడల్పు తగ్గిపోవాలి. వెడల్పు తగ్గినప్పుడు ఏమవుతుంది, షోల్డర్ అనేది జారదనమాట. అందుకనేసి ఇప్పుడు ఈ లైన్ మార్కింగ్స్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇది మిడిల్ మార్కింగ్. ఆ తర్వాత వచ్చేసి ఎంత ఒక ఇప్పుడు వాళ్ళ గల్ల ఎంత వెడల్పు అయిందో దాన్ని బట్టి అయితే మనమైతే ఆలోచించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నుంచి ఇక్కడికి ఎంత 1 ఇంచు కూడా లేదు, ముప్పావు ఇంచు హాఫ్ ఇంచుకి ఎక్కువనే ఉంది. ఖచ్చితంగా ముప్పావు ఇంచు వరకు అయితే నేను మార్కింగ్ వేసాను. ఇప్పుడు ఇటు ఒక ముప్పావు ఇంచు, అటు ఒక ముప్పావు ఇంచు, ఈ రెండు 3/4 ఇంచులు ఇటు కలిపినామంటే మనం ఆటోమేటిక్గా మనకు బ్లౌజ్ అనేది నెక్ అనేది దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. అయితే స్టిచ్చింగ్ ఎలాగనేది కూడా ఒకసారి ఇది చూడండి. స్టిచ్చింగ్ చాలా ఇంపార్టెంట్. ఈ 3 లైన్స్ గీసినాం కదా, అయితే ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ చేస్తే ఏమైతుందంటే మనకు బ్యాక్ హుక్స్లు పెట్టుకున్న విధానం అయితే కనిపిస్తుంది అనమాట. అది పెద్దవాళ్ళకి సెట్ కాదు కదా. ఇప్పుడు మాకు కొంచెం యంగ్ ఉన్న వాళ్ళు బ్యాక్ హుక్స్లు ఓకే అనే వాళ్ళకు ఈ టిప్ అయితే పనిచేస్తుంది అనమాట. కటింగ్ అయితే ఏం చేసే అవసరం లేదండి. కటింగ్ లేకుండా మనకు బ్యాక్ హుక్స్ల విధానం అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పే టిప్ అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, మనం కామన్గా ఏం చేస్తాం, ఇవి రెండు అంటే కొంతమంది చేసే మిస్టేక్ ఇవి రెండు కలిపి కుట్టేస్తుందేమో అక్క, ఇట్లా పెడితే బ్యాక్ హుక్స్లు అయిపోతుందేమో అనుకుంటారు. అస్సలు కాదండి. ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు మనం ఇవి రెండు కలిపి కుట్టేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మిడిల్ రాదు. మళ్ళీ అందులో వచ్చేసి ఇప్పుడు ఇవి రెండు కుట్టేసిన తర్వాత మనం ఇక్కడ ఒక కుట్టు వేయాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ బ్యాక్ అంటే మనం బ్యాక్ హుక్స్లు పెట్టుకున్నప్పుడు ఎట్లా స్టిచ్చింగ్ చేసుకుంటాం అట్లా కనిపించదు. ఈ కుట్ట అనేది ఉన్నప్పుడు హుక్స్లు ఒకటే సైడ్ వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది అనమాట. అలాంటి మిస్టేక్ అస్సలు చేయొద్దు. ఇప్పుడు నేను ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి మనం మార్కింగ్ వేసుకున్న విధానాన్ని బట్టి చూపిస్తాను. ఇప్పుడు ఇదైతే మిడిల్ లైన్ కదా, ఇటు వచ్చేసి 3/4 ఇంచు 3/4 ఇంచు అయితే మనం తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూపిస్తున్నా చూడండి క్లియర్గా. ఇవి రెండు కలిపి పట్టకూడదు అస్సలే. ఇటు లాస్ట్ సైడ్ ఉందా మనకు ఉక్సుల పట్టు ఎట్లా కనిపిస్తుంది అంటే కొంతమంది రైట్ సైడ్ ఉక్సులు వేసుకుంటారు, కొంతమంది లెఫ్ట్ సైడ్ ఉక్సులు కూడా వేసుకుంటారు కదా. ఇప్పుడు మనకు సపోజ్ ముచ్చట రైట్ సైడ్ ఉక్సులు అయితే ఇట్లా మనకు కుట్టు కనిపిస్తాయి. ఇక్కడ కొంచెం ఇట్లా మనం బ్లౌజ్ ఉక్సు పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకు చూపిస్తా, ఇగో ఇట్లా కనిపిస్తాయి కదా. సేమ్ ఇదే విధంగా మనకు బ్యాక్ కనిపించాలంటే మిడిల్ రావాలి. మళ్ళీ అందులో రెండు కుట్లు కలిపి అయితే వేయకండి, రెండు జాయింట్ చేసి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కాకుండా మనం ఈ మిడిల్ పట్టుకోవద్దండి. ఇది ఉందా క్లియర్గా చూడండి వీడియోనైతే. మిడిల్ పట్టుకొని కిందిది ఉందా ఈ కింద లైన్ ఇది వచ్చేసి ఇలా ఇలా వేస్తే మనకేమవుతుందంటే హుక్స్ పాయింట్ అయితే తెలిసిపోతుంది. కానీ మనం మిడిల్ పెట్టకూడదు. ఇప్పుడు మన కరెక్ట్ పాయింట్ తెలవాలంటే ఈ మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్ వచ్చేసి చూసుకొని మనము ఇవి రెండు కలిపి కుట్టేయొద్దండి. కుట్టేయకుండా ఇది తీసుకొని దీనిపైకి రావాలి, అంటే ఇటు సైడ్ అయినా అటు సైడ్ అయినా సరే. చూసారు కదా, ఇది మిడిల్ పట్టుకొని ఇది ఉందా, దీని నుంచి వెళ్ళి ఇలా ఇలా ఫోల్డ్ చేసినట్టయితే మనకు ఉక్సు కుట్టుకున్న విధానం అయితే కనిపిస్తుంది. అయితే ఇది ఎట్లా వేయాలి, ఏ కుట్టు ఫస్ట్ వేయాలని మీరు అనుకోవచ్చు. మనం ఫస్ట్ కుట్లు వేసేది ఏదంటే, ఇప్పుడు ఇక్కడ సైడ్ మార్కింగ్ లేదు చూసారా, ఇక్కడ సైడ్ ఉంది, ఇక్కడ ఉంది, ఇది ఇంకో మార్కింగ్, ఇదైతే మిడిలు, ఇది వచ్చేసి సైడ్ మార్కింగ్. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి, ఇవి రెండు పట్టుకొని ఇగో ఇట్లా ఈ మార్కింగ్ ఫోల్డ్ చేసుకొని ఎటైనా సరే, ఇటు సైడ్ మార్కింగ్ లాస్ట్ అయినా ఇటు సైడ్ మార్కింగ్ అయినా సరే లాస్ట్ ఇది ఫోల్డ్ చేసుకొని, ఇటైతే ఏం లేవు, మరొకసారి గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ మిడిల్ కుట్టు మీద వేసేయాలి, ఇట్లా లాస్ట్ది ఫోల్డింగ్ చేసి, ఓకేనా. ఇలా కాటన్ క్లాత్ కాబట్టి బాగా ఎక్కువ రబ్ చేయకండి. డబల్ కుట్టు అయితే వేసుకున్నాను లాస్ట్కి వచ్చేసి. ఇప్పుడు మనకేమైంది చూసారా, ఇక్కడ ఇట్లా మనం మిడిల్ది ఫోల్డ్ చేస్తే ఒక సైడ్ వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకు ఈ కుట్టు ఈ కుట్టు రెండు మనకు ముందు ఫ్రంట్ భాగంలో ఉక్సులు పెట్టుకుంటే ఎట్లా కవర్ అవుతాయో రెండు కవర్ కావాలంటే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలో, ఉక్సు పట్టి మీద మనకు ఇట్లా మీద కుట్టు కనబడుతుంది కదా, ఇప్పుడు దీనిపైనుంచి వెళ్ళి మనం ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇదైతే మనకు ఉక్స్ పాయింట్ అనేది మిడిల్కి వచ్చేస్తుంది అనమాట. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది మన ఉక్స్ పట్టి కుట్టు, ఇది వచ్చేసి కాజాది అన్నట్టు. ఇప్పుడు ఇది దీన్ని మన ఉక్సులో పట్టు వచ్చేసి దీని మీద కూర్చుంటే మిడిల్కి ఎట్లా వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుందండి. బ్యాక్ అంటే బ్యాక్ ఉక్సుల మోడల్గా మనకైతే కనిపిస్తుంది అనమాట. మనకి ఎక్కడ ఇబ్బంది అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒకసారి ముందు ఉక్సులు కాజాలు పెట్టి కూడా ఒకసారి చూపిస్తాను. సేమ్ ఈ విధంగానైతే మనకు కనిపిస్తుంది అనమాట. ఇదైతే గల్ల వెడల్పై కిందికి ఉన్నదాన్ని కూడా కవర్ చేయొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఇది కిందికి ఉన్నప్పుడు ఏమైంది, ఇక్కడ కూడా కిందికి వచ్చింది అనమాట. ఇప్పుడు ఏమైంది, ఇటు దగ్గర కన వరకు ఇది ఆటోమేటిక్గా మీద అయిపోతుంది. ఈ రౌండ్ వచ్చేసి మీదికి అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నా కూడా ఏమవుతుంది తెలుసా, వెడల్పు అనేది తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు రౌండ్ వచ్చేస్తుంది, ఇక ప్యూర్ రౌండ్ వస్తుంది. మనం ఇక్కడ ఈ వెడల్పు అనేది మనకు ఎక్కువ కాదనమాట. చూసారు కదా, ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు అయితే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లాంగ్ వీడియోస్ చాలామంది అయితే అడుగుతుర్రు, అక్క ఇది పెట్టు అది పెట్టు అని. మన ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియోస్ కూడా ఒకటికి 2 సార్లు చెక్ చేయండి, మీకు ఏది కావాలో అదైతే ఖచ్చితంగా ఉంటుంది. చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, ఓకేనా? ఖచ్చితంగా వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి.